హలో,
హలో, నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు నాగ చైతన్య అండి. మాది తూర్పుగోదావరి జిల్లా మలికిపురం నుంచి మాట్లాడుతున్నామండి.
ఓకే చైతన్య గారు, మీ ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారితో చెప్పండి.
డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
నాకండి తలలో నా రెండు వైపులా నరాలు విపరీతంగా లాగేస్తున్నాయండి బాగా. దానివల్ల కంటి చూపు కూడా బాగా తగ్గిపోయిందండి. అది ఏం చేయాలండి?
ఓకే, నీ బరువు ఎంత ఉంటుంది తల్లి?
బరువు 40 అండి.
మీ వయసు ఎంతమ్మా?
43 అండి.
పొడవు ఎంత ఉంటావు, ఎత్తు ఎంత?
బరువు అంటే 5 అడుగులు కొంచెం తక్కువ, నేను 3 అంగుళాలు ఇంకా.
ఓకే అమ్మా, కొంచెం బరువు తగ్గనే ఉన్నావు. అయితే సరిగా తింటలేవా అమ్మా భోజనం?
అదే అంటే కొంచెం అటు ఇటు అవుతుంది, కరెక్ట్ టైం కాదు.
అయితే సరి అయిన సమయానికి భోజనం చేయడం ముఖ్యం కదా తల్లి. అది నువ్వు ఏం చేస్తున్నావు అంటే సరి అయిన సమయానికి భోజనం సరిగ్గా చేయకపోవడం వల్ల నీకు కావాల్సిన బాడీకి శక్తి అందుతలేదు. ఇది ముఖ్యమైన కారణము. రెండవ కారణం వచ్చేసి నువ్వు తినే ఆహార పదార్థాల్లో పోషక పదార్థాల్లో లోపం ఒకటి. ఇంకోటి వచ్చేసి నీ యొక్క తల యొక్క రెండు సైడ్ల నుంచి నరాలు ఇలా లాగుతున్నట్టు ఉంది అని అన్నావు, అంతేనమ్మా?
అవునండి.
అయితే ఏమవుతుందంటే అది మెడల్లో నొప్పులు వచ్చినప్పుడు అలా అవుతుంది. మేము పని ఏం చేస్తావు తల్లి నువ్వు?
ఏ ఇంట్లో హౌస్ వైఫేనండి.
బరువులు ఈ మధ్యలో ఏమన్నా గట్టిగా లేపావా?
లేదండి, అసలు పెద్దగా మోయనండి, పర్వాలేదు.
ఆహా, ఏమన్నా నడుస్తూ కింద పడ్డావా ఎప్పుడన్నా?
లేదండి.
తలగడ పెట్టుకుంటావా తల్లి పెద్దగా?
వేసుకుంటానండి.
అయితే ఆ తలగడని కొంచెం తగ్గించేసేయి, దానివల్ల నీకు నొప్పులు తగ్గిపోతాయమ్మా. ఆ తలగడని నీ సమస్య, ఓకేనా? ఇంకెక్కువ ఇబ్బంది అనిపిస్తే హాస్పిటల్కి ఫోన్ చేసి ఒకసారి మీరు కలవండి.
ఓకే అండి.
ఓకే తల్లి.
డాక్టర్ గారు కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో.
హలో మేడం, నేను శ్యామల మాట్లాడుతాను, విజయనగరం.
ఓకే శ్యామల గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారితో చెప్పండి.
ప్రాబ్లం డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
నాకు ఇప్పుడు 2 నెలల నుంచి కడుపులో కుడివైపు నొప్పి వస్తుంటుంది సార్. అలాగే బొడ్డు మీద కూడా, అంటే పై భాగంలో మీద కూడా నొప్పి వస్తుంటుంది. కాలు నాగడం, మోకాలు నొప్పి. ఇప్పుడు 4 రోజులుగా గుత్తుల్లో చిన్న వాపు వస్తుంది, నొప్పి వచ్చిన చోట వాపు వస్తుంది. చేతులు కూడా చిన్న ఉబ్బుతున్నాయి, నడుం చుట్టూ నొప్పి వస్తుంటది, గ్యాస్ నొప్పి కూడా ఉంది. ఏంటనేది తెలియటం లేదు, మోషన్ కూడా ఫ్రీగా అవ్వటం లేదు.
ఆకలి ఎట్లుంది?
ఆకలి పెద్దగా లేదండి, మామూలుగా ఉంటుంది. మోషన్ అయితేనే ఆకలి వేస్తుంది, లేకపోతే మందంగా ఉంటుంది.
ఓకే అమ్మా. అయితే నీ సమస్య ఏంది అనేసి అంటే నీకు కుట్టు జరిగిపోయిందమ్మా. కుట్టు జరిగిపోయిందంటే నాభి జరిగిపోవడం అంటారు. అయితే నువ్వేం పని చేస్తావు తల్లి?
ఏంటి లేదు, ఇంట్లోనేనండి.
ఏమన్నా బరువులు లేపావా ఈ మధ్యకాలంలో?
ఏమి లేదు.
ఒకసారి గుర్తు చేసుకో. ఎందుకనేసి అంటే
కొలి వచ్చేటప్పుడు నీళ్ళ బిందెతో మోస్తాం అంతే.
అయితే మనం నీళ్ళ బిందె లేపుతాం కదా, ఒక్కొక్కసారి మనం ఒక చేత్తో మోయడం కానీ వన్ సైడ్ తిరిగేసి లేపడం కానీ ఇలా చేసినప్పుడు ఆ కుట్టు జరిగిపోతూ ఉంటుంది అన్నట్టు. మనం ఒక్కొక్కసారి పరధ్యానంలో ఉండి లేపుతాం కదా తల్లి, అప్పుడు ఏమవుతుంది అనేసి అంటే కడుపులో కలక్ అనేసి అది జరిగిపోతూ ఉంటుంది అన్నట్టు.
అవునవును. 2 ఆపరేషన్లు కూడా అయ్యాయి సార్ నాకు.
దాని ఏం ఆపరేషన్ అయింది తల్లి?
పిల్లల ఆపరేషన్లో 3 సార్లు సిజేరియన్ చేసి తీశారు.
దానివల్ల ఏమి ఇబ్బంది లేదు, మీరు బరువులు మోయడం వల్ల వచ్చింది అన్నట్టు. ఆ సిజేరియన్ ఆపరేషన్ మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే అది అప్పుడే మీకు చూపిస్తుంది, ఇన్ని రోజులు ఉండదు. ఓకేనా అమ్మా?
మరి వాపుతో నొప్పి వస్తుందండి, గుత్తులు, కాలు గుత్తులు.
అవునమ్మా, అది వాతం అన్నట్టు. అప్పుడు ఏం చేయాలంటే కొంచెము కాళ్ళు పైకి పెట్టేసి పడుకోండి రాత్రిపూట పడుకునేటప్పుడు. అండ్ దగ్గరలో ఎవరైనా గవ్యసిద్ధ ఉంటే, గవ్యసిద్ధ అంటే మాలాంటి డాక్టర్లు ఎవరైనా ఉంటే వారిని కలవండి, లేకపోతే ఒకసారి ఫోన్ చేసి హాస్పిటల్కి రండి. మీ 15 నిమిషాల్లో మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
సరే సరే సార్.
స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ ఉంది కదమ్మా, ఆ నెంబర్కి కాల్ చేసి డాక్టర్ గారు అపాయింట్మెంట్ తీసుకుంటే బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదామండి. హలో.
హలో,
హలో, నమస్తే అమ్మా, మీ పేరు?
సత్యవతి అండి.
సత్యవతి. రైట్ అండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
తెనాలి.
ఓకే అండి, ప్రాబ్లం ఏంటండి?
Peralsysis వచ్చింది, ఏమన్నా వాడాలా అని.
ఇంకొకసారి రిపీట్ చేస్తారా మీ ప్రాబ్లం?
పక్షవాతం.
పక్షవాతం ఎవరికండి?
నాకే.
ఓకే, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి డాక్టర్ గారికి.
అమ్మా నీ బరువు ఎంతమ్మా తల్లి?
50.
బరువు 50. హైట్ ఎంత ఉన్నావమ్మా?
5 లోపు అండి.
ఓకే, 5 లోపు.
ఓకే. వయసు ఎంత అన్నారు?
47.
47. అయితే మీరేం పని చేసేవారు?
హౌస్ వైఫే.
హౌస్ వైఫేనా? ఓకే. అయితే పక్షవాతం వచ్చి ఎన్ని రోజులు అవుతుందమ్మా?
1 year.
1 year అవుతుందా? అయితే కాళ్ళపైన వచ్చిందా పక్షవాతము, చేతుల మీద వచ్చిందా, మరి వన్ సైడ్ వచ్చిందా, ఎట్లా వచ్చింది చెప్పండి?
వన్ సైడ్ కాలు చెయ్యి.
మాట కొర్రవ పోయింది.
ఓకే, ఇప్పుడైతే మంచిగానే మాట్లాడుతున్నారు కదమ్మా.
ఒక్కరు వచ్చింది. కాలు నడుస్తున్నా, చెయ్యి రావాలి ఇంకా.
అయితే కుడి సైడా ఎడమ సైడా?
కుడి వైపు.
కుడియా? Okay okay. అయితే మీరేం చేయాలంటే ఎక్కువ ఫ్యాన్ కింద ఉండకూడదు. తర్వాత చేంజ్ చేయాలని అంటే ఎంతైతే అంత ఆవాల నూనె కొంచెం వెల్లుల్లి వేసి దాన్ని వేడి చేసి ఆ నూనెతోని బాగా మసాజ్ చేయాలి. ఎక్కడైతే మీ సమస్య ఉన్నదో చేతుల పైన అవి చేసుకోవాలమ్మా. అండ్ దాంతోపాటు ఏం చేసుకోవాలని అంటే వేడిగా ఉన్న పదార్థాలు ఎక్కువ తీసుకోవాలి. ఇది వాత సంబంధితమైన ప్రాబ్లం అండి.
అంటే వేడి చేసేయా?
అమ్మా
వేడి చేసేయా?
వేడి చేసి కొన్ని పదార్థాలు తీసుకోవాలి. అయితే వాత సంబంధిత ప్రాబ్లం ఉన్న ఈ పదార్థాలు ఏమున్నాయి? ఆలుగడ్డ, శామగడ్డ, వంకాయ, గోంగూర, గోరుచిక్కుడుగాయ, ముల్లంగి, గుట్కా, సిగరెట్, మద్యపానం ఇట్లాంటివి మీరు సేవించరాదు. ఓకేనా తల్లి? సో ఇలాంటి పదార్థాలు తీసుకోరాదు అన్నట్టు. అయితే పక్షవాతం ఉన్న వాళ్ళకు మెయిన్గా ప్రాబ్లం ఏమిటంటే బాగా ఫ్యాన్ పెట్టుకోవాలని ఆరాటం ఉంటా ఉంటుంది అన్నట్టు.
ఓకే. ఓకే.
ఇది కూడా వాతం లోపల ఇదొక ప్రకోపమే అన్నట్టు.
హ్మ్.
దీని లోపల ఏముంటుంది అనేసి అంటే చాలామందికి వన్ సైడ్ వాతం వస్తుంది, వన్ సైడ్ కొందరికి బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది, కొంతమందికి దీని లోపల ఏమవుతుందంటే నాలుక మీద ప్రభావం పడేసి నాలుక మాట్లాడరాకపోవడం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని టైంలలో ఏమవుతుందంటే అధిక రక్తపోటు అవుతుంది దీనిలో ఈ వాతం వల్ల.
హ్మ్.
ఈ అధిక రక్తపోటు ఎట్లా అవుతుంది అనేసి అంటే తిన్న పదార్థం సరిగ్గా జీర్ణం కాకపోవడము, దానివల్ల గ్యాస్ట్రిక్ అవ్వడము.
హ్మ్.
మెయిన్గా ఇవన్నీ కారణాలకు ఒకటేనండి.
హ్మ్.
ఇవన్నీ రావద్దనేసి అంటే మనం చేసుకోవాల్సిన దానిలో ఏంటిదంటే జీర్ణ వ్యవస్థ పర్ఫెక్ట్గా ఉండాలి అండ్ శరీరం సమస్థితిలో ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఉంటే ఎలా అనేసి అనుకుని మనం అనుకునే ఒక ప్రశ్న వేసుకుంటే మనము
హ్మ్.
శరీరాన్ని ఎప్పుడైనా సరే వామ్గా ఉంచాలి.
హ్మ్.
అంటే శరీరము ఉష్ణతత్వం శరీరంలో ఉంటుంది.
హ్మ్.
మనం దానికి విరుద్ధంగా ఇవాళ ఏం చేస్తున్నామంటే ఫ్యాన్ని హెలికాప్టర్లో ఎలా అయితే సౌండ్ వచ్చేలాగా పెట్టుకున్నారో అలా పెట్టుకొని మనం కూర్చుంటున్నాము.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే డైరెక్ట్గా ఫ్యాన్కి అలా కూర్చున్నాం అనుకోండి, వాత ప్రకోపం పెరిగిపోతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అండ్ దాంతోపాటు మసిల్స్ లోపల ఆ పట్టుత్వం అనేది కోల్పోయి గట్టితనం వచ్చేస్తుంది, ఎండిపోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
మరి దీనికి ఇంకో ఉదాహరణ చెప్పాల్సి వస్తుంది మీకు.
ఆ ఉదాహరణ కాలర్‌తో